గైస్, ఈడు చేసే ఉడాల పనులు ఎట్లుంటాయి చూడండి. ఈ నా కొడుకునికి నేను ఎంత కేరింగ్ తీసుకున్నా కూడా ఈడు చేసే పనులకి దెబ్బలు తింటాడు. ఇగో ఇది గడ్డం కింద, నాన్న గడ్డం ఎత్తు. ఇగో ఇది వచ్చేసి బ్లడ్ అనమాట, బ్లడ్ వస్తుంది. సో సార్ గారు ఏం చేశారంటే ఇందాక పడుకున్నాడు, నేను వచ్చానని చెప్పేసి కిందికి వచ్చాడు. సరే కిందికి వచ్చాడని చెప్పేసి నేను వీని దగ్గర తీసుకుంటే ఈ మెట్ల మీద నుంచి ఇందాక పిల్లి అనేది ఇంట్లోకి వెళ్ళింది. సో పిల్లి లోపలికి వెళ్ళిందని చెప్పేసి ఈ మెట్ల మీద పరిగెత్తుకుంటూ పోయినాడు. ఆ పోయే దగ్గర ఈ మెట్లు జారాడు, జారి ఇక్కడ గుద్దుకున్నాడు. సార్ గారు వచ్చేసి గుద్దుకోడి రక్తం గారు ఇలా వేసుకున్నాడు. ఇక్కడ చూడండి. సో చూపినా నువ్వు గడ్డం కదా, అరే సిగ్గుపడకలే. ఇగో పసుపు పెట్టాను. సో పర్లేదు, బ్లడ్ అయితే స్టాప్ అయిపోయింది. ఇట్లా ఉంటుంది ఈడు చేసే ఎదవ పనులకి. ఉరకకురా పరిగెత్తకరా అంటే వినడు, సిగ్గు లేకుండా మళ్ళీ నవ్వుతాడు. ఇగో టిల్లు బాగైందా? మళ్ళీ సిగ్గు లేకుండా ఎట్లా నవ్వుతున్నాడు చూడండి. ఉడాలి నా కొడుకు నీ ఉడాల్ ఉడాల్ పనులే ఉడాలి నా ఇలా పడక పడక పడుకో బాయ్.